నమస్తే, welcome to Ratnam Real Estate. ఈరోజు ఒక ఎకరం భూమితో మీ ముందుకు వస్తున్నానండి. ఈ ఎకరం భూమి కూడా దర్శి మండలానికి సంబంధించింది. దర్శి మండలం, ఏపీ, ప్రకాశం జిల్లాలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. ఇది 18 అడుగుల రోడ్లు, తార్ రోడ్ నుంచి కేవలం 1, 1.25 కిలోమీటర్ దూరంలో 18 అడుగుల గ్రావెల్ రోడ్డుకి అయితే ఈ పొలం ఉంటుంది. దీనికి సాగర్ కెనాల్ వాటరు పారుదల ఉందండి. అంటే సాగర్ కెనాల్ వాటర్ కిందకి ఈ ల్యాండ్ అయితే వస్తుంది. పొలం మొత్తం కూడా స్క్వేర్ బిట్టు. మీకు లాస్ట్ వరకు వీడియో చూసినట్లయితే ల్యాండ్ షేప్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇక ధర విషయానికి వస్తే ఒక ఎకరం ధర వచ్చేసి 14 లక్షలుగా చెబుతున్నారండి. రేట్ అయితే నెగోషియబుల్. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అంతేకాకుండా మా ఛానల్ని కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ల్యాండ్ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. అది వెనక వైపు కట్టండి. వీడియో మొత్తం చివరి వరకు చూడండి. ల్యాండ్ షేప్ కూడా మీకు అందులో చూపించడం జరుగుతుంది. Thank you.